Hi hello friends, Vin Agri plus YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం చిన్న చిన్న కమ్మదాల్లో కూడా అత్యంత లాభాలు తెచ్చిపెట్టేటటువంటి కొరమీను ఫార్మింగ్ గురించి అయితే తెలుసుకుందాం. సో మనం చిన్న చిన్న కమ్మతాలు అంటే పది సెంటర్లు గుంటల్లో కూడా ఒక వెయ్యి నుంచి పదిహేను వందల కొరమైన పిల్ల వేసి ఆఫ్టర్ సెవెన్ మంత్స్ తర్వాత మనం ఒక మూడు లక్షల వరకు కూడా ఎర్న్ చేసేటటువంటి ఒక కొరమైన కల్చర్ ఒక్కటి మాత్రమే సాధ్యం అండి. సో ఇటువంటి కల్చర్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా సంతోషిస్తున్నాను. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక పది సెంట్ల గుంట ఏదైతే ఉందో ఆ గుంట అయితే తీసుకుందాం. సో ఫార్మర్కి ఇటువంటి ట్యాంకులు చాలా ఉంటాయండి. కాకపోతే దాంట్లో ఏ కల్చర్, ఏ చేపపిల్ల, రొయ్య పిల్ల వేయడానికి కూడా అది అవైలబుల్లో సరైన విధానం ఉండదండి. బట్ ఈ కొరమైన పిల్లకి అంత వాటర్ పారామీటర్స్ అట్లాగే అంత సిచ్యువేషన్ కూడా క్రియేట్ చేయవసరం లేదు. జస్ట్ అది ఒక వాటర్ ట్యాంకులో అయితే సరిపోతుంది. కొన్ని పారామీటర్స్ మెయింటైన్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా కొరమైన అయితే గ్రోత్ అయితే వచ్చేస్తుందండి. ఎందుకంటే దీనికి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ. సో ఒక పది సెంట్లు గుంటలో వెయ్యి నుంచి పదిహేను వందల పిల్ల కనుక మనం వేసుకున్నామంటే విత్ ఇన్ సెవెన్ మంత్స్ లోపే ఆ కల్చర్ అనేది సక్సెస్ఫుల్గా వచ్చేస్తుందండి. సో ఇప్పుడు ఒక పది సెంట్లు గుంటలో మనం ఒక పదిహేను వందల పిల్ల వేసుకున్నామనంటే ఒక ఐదు వందల పిల్ల మోటార్టీల కింద పోయినా మిగిలిన వెయ్యి పిల్ల అనేది అవైలబుల్లో ఉంటుంది. సో ఆఫ్టర్ సెవెన్ మంత్స్ తర్వాత ఒక్కోటి ఈచ్ వన్ కేజీ వచ్చినా సరే ఈరోజు కేజీ రెండు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై వరకు కూడా మార్కెట్ అయితే పలుకుతుందండి. సో యావరేజ్ని మనం మూడు వందల రూపాయలు వేసుకున్నా వెయ్యి ఇంటూ వెయ్యి పిల్ల ఇంటూ కేజీ మూడు వందల కాడికి వేసుకున్న మూడు లక్షల రూపాయలు అయితే గట్టు మీద ఫార్మర్కి అయితే అందుద్దండి. సో ఇక్కడ ఫీడ్ కాస్ట్ వచ్చేసేసరికి అట్లాగే పిల్ల కాస్టు లెక్కేసుకున్న రెండు కలిపి లక్షన్నర అయినా మిగిలిన లక్షన్నర అనేది రైతు యొక్క ప్రాఫిట్ అని. సో రైతు ఇక్కడ మెయిన్గా చేయాల్సింది ఏంటంటే రైతు దీన్ని ఒక వెంటనే కల్చర్ వేసి వెంటనే వచ్చేటటువంటి ఒక బిజినెస్ కింద చూడకూడదు. సరదాగా చిన్న ట్యాంక్ ఉంది, సో ఆ ట్యాంక్ దేనికి ఉపయోగపడట్లేదు, మనం ఏదో ఒక వేయాలి, ఏదో ఒకటి కల్చర్ చేయాలి ఖాళీగా ఉంచకుండా అనే ఉద్దేశంతో ఆ ట్యాంక్లో కొన్ని వెయ్యి ఒక వెయ్యి నుంచి పదిహేను వందల పిల్లలు వేసి సరదాగా ఫీడ్ కొడుతూ చివరాఖరికి ప్రాఫిట్ తెచ్చుకోవాలి తప్ప దీని మీద పర్టిక్యులర్గా ఫోకస్ చేసి మేము టన్నులు టన్నులు కొరమైన యొక్క ఫీడ్ మేపుతామండి అని అంటే రైతు నష్టాల పాలవుతాడు తప్ప లాభాలు అనేది ఆర్జించడానికి చాలా అవకాశం ప్రాబబిలిటీ తక్కువగా ఉంటుందండి. సో మీరేం చేయాలంటే సరదాగా కల్చర్ వేయండి, అట్లాగే సరదాగా తక్కువ నెంబర్లో వేయండి. ఒకటి రెండు సార్లు కల్చర్ చేసిన తర్వాత దాని యొక్క ఎక్స్పీరియన్స్ అనేది మీకు తెలుస్తుంది. ఎక్కడ మనం అడ్వాంటేజెస్ ఉన్నాయి, ఎక్కడ డిసడ్వాంటేజెస్ ఉన్నాయి అని చెప్పేసి మీకు అవగాహనకు వస్తుంది. అప్పుడు పెద్దగా వెళ్ళడానికి ట్రై చేయండి. సో ఇక్కడ మీకు కావాల్సినటువంటి వెయ్యి నుంచి పిల్లలు అనేవి మనం ఐదు వందల మినిమం పిల్లలు కూడా పంపించడం అయితే జరుగుతుంది. సో వాళ్ళకి మినిమం రైతుకి మనకి వాళ్ళకి ఒక విధి విధానం అనేది తెలిస్తే వాళ్ళు ఫ్యూచర్లో పెద్దగా ఫామ్లోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సో అందుకని మనం మినిమం ఐదు వందల పిల్లల నుంచి కూడా పంపిస్తూ ఉన్నాం ఇక్కడ.
అట్లాగే రైతు ఇక్కడ ఫీల్ అయ్యేది ఏంటంటే డిసడ్వాంటేజ్ చాలా ఉన్నాయండి.
వడదీసా.
సార్ ఇది ఫీడ్ కాస్ట్ ఎక్కువ అయిపోతుందండి ఒక కంప్లైంట్ ఒకటి.
పెద్ద సైజు పెళ్ళేటండి
అట్లాగే nearly seven month seven months నుంచి ట్వెల్వ్ మంత్స్ అబోవ్ పట్టేస్తుందండి కల్చరు ఫైనల్ స్టేజ్ రావడానికి.
ఆరని పురుగులో కట్ట కట్టలు ఉన్నాయి. ఇందులో అరవై ఎనభై
అట్లాగే ఇంకొకటి ఏంటంటే మోర్టాలిటీ రేట్లు ఎక్కువ ఉంటున్నాయి, చివరాఖరికి నెంబరింగ్ దొరకట్లేదండి అని అంటున్నారు.
ఇంకా చేసే రావట్లేదు.
ప్రతి సమస్యకు ఒక పరిష్కారం అయితే ఉంటుందండి. సో మనం పరిష్కార మార్గాలన్నీ కూడా మనం చూపిస్తూ ఉంటాం.
దిగనా ట్రాక్టర్?
టెక్నికల్ సపోర్ట్ ఇరవై నాలుగు గంటలు ఇస్తూ ఉంటాం. ఇక్కడ one of the main reason వచ్చేసేసరికి అది కంప్లైంట్ వచ్చేసేసరికి మనం ఫీడ్ కాస్ట్ ఎక్కువైపోతుందని రైతుల యొక్క కంప్లైంట్ అండి. ఫీడ్ కాస్ట్ తగ్గించుకోవడానికి కొన్ని మార్గాలు అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. సో ఫీడ్ కాస్ట్ని తగ్గించుకోవడానికి మనం పర్టిక్యులర్గా కొన్ని ప్రాసెస్లు అయితే చెప్తూ ఉంటాం.
దీని నుంచి వెళ్ళి దీని నుంచి వెళ్ళి లాగే మామూలుగా.
రైతుకి కొంచెం టైం ఉండి రోజుకొక ఫిఫ్టీన్ మినిట్స్ కనుక కేటాయించగలిగితే మన ఫీడ్ మనం కొరమెంట్ ట్యాంక్ దగ్గరే మనం ఫీడ్ కన్వర్ట్ తయారు చేసుకుని కొరమెన్కి ఇచ్చేసుకోవచ్చండి. సో అట్లా ఫీడ్ కాస్ట్ అనేది తగ్గించుకోవచ్చు. అట్లాగే మోర్టాలిటీ, ఈ పిల్లలు ఏమవుతాయి ఏంటండి, వీటికి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ, అంటే జబ్బులు వచ్చే విధానం తక్కువ అండి. బట్ ఒకదాన్ని ఒకటి తినడం వల్ల చివరాఖరికి సర్వైవల్ రేట్ అనేది రాదు. సో ఈ ప్రాబ్లం కూడా రెక్టిఫై చేయడం కోసం మన దగ్గర అయితే కొన్ని టెక్నికల్ థియరీస్ అయితే మన దగ్గర ఉన్నాయండి.
తొంభై ఐదు వస్తుంది.
సో అది కూడా పెద్ద విషయం కాదు. ఇంకా థర్డ్ పాయింట్ వచ్చేసేసరికి చాలామంది క్రాప్ ఈల్డింగ్ వచ్చేసరికి చాలా సమయం పడుతుందండి. సో టైం చాలా అయిపోతుంది, ఎక్కువ ప్రాఫిట్ అలాగే ఉండిపో పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అలాగే ఉండిపోతుంది సార్ అని అంటున్నారు. సార్ అది మనం ఏం చేయలేమండి. ఎందుకంటే కొరమేను యొక్క లైఫ్ సైకిల్ అంతేనండి, ఏడు నుంచి పన్నెండు నెలల వరకు కూడా టైం పట్టేస్తుంది. దాని జన్యువుల్లో మనం మార్పులు ఏం చేయలేము. సో మనం అలాగే ఉంటేనే కొరమేను కొరమేనులాగా చూడగలుగుతారండి.
రెండున్నర మూడు.
సో మనకి ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే రైతులకి ఇక్కడ మనం అతి తక్కువ క్వాలిటీలో కూడా పిల్లలు అయితే పంపించడం అయితే జరుగుతుంది.
కదా.
అట్లాగే టెక్నికల్ సపోర్ట్ ఇరవై నాలుగు గంటలు ఇవ్వగలుగుతున్నాం. ఇంకొక విషయం ఏంటంటే మీరు కనుక మన వాట్సాప్ ఛానల్లో కనుక జాయిన్ అయితే ప్రతి విషయం కూడా మీకు మేము చెప్పడానికైతే బాగుంటుందండి. సో ఇక్కడ మన నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. హాయ్ మోరల్ ఫిష్ అని పెట్టండి. Thank you so much. జై హింద్.